వీర జవాన్ కన్ను మూశాడు. మురళీ నాయక్ అనే బిడ్డ కన్ను మూశాడు. ఇరవై ఐదేళ్ల బిడ్డ యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధంలో చంపటం చావటం సహజం. ఆ చిన్నోడు కన్ను మూశాడు. తను కోరాడట, నేను చనిపోయినప్పుడు నా మీద ఇండియా జెండా కప్పాలి, నా మీద ఇండియా జెండా కప్పాలి నా మీద అని. నా దేశాన్ని ప్రేమిస్తున్నా, నా దేశం కోసం చచ్చిపోతాను నేను. ప్రజ ప్రపంచమంతా మెచ్చుకుంటుంది, కానీ అమ్మ మాత్రం గుండెలు బాదుకొని ఎగిరిపడి ఏడుస్తుంది. అమ్మో నా కొడుకు, నా బిడ్డ, నా బిడ్డ, కడుపు తీపి, కడుపు కోత. అది చూసి నేను కూడా ఏడ్చా, ఎందుకంటే కడుపు తీపి. ఇక దానికి ఎన్ని చెప్పినా ఆ కడుపు తీపికి మనం ఆన్సర్ చేయలేము, ఓదార్చలేము. అది అది అదొక భయంకరమైన వేదన. అది కడుపు కోత, కడుపు తీపి. ఆ కడుపు తీపిని బట్టి, ఆ మాతృవాత్సల్యాన్ని బట్టి, ఆ తల్లి మమతను బట్టి మహిమను వదిలిపెట్టి ఆ కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతల చేత స్తుతి స్వీకరించేటువంటి ఆ మధురమైన అనుభవాలన్నీ విసర్జించి అమ్మో నా పిల్లలని పరిగెత్తుకొచ్చాడు భూమి మీదకి. మా నాయన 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 కడుపు తీపి కోసం వచ్చాడు. ఈరోజు మారని వ్యక్తులు నీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు. నీకు తల్లిదండ్రులు అయితే అసలు సృష్టికర్తకు వారందరూ పిల్లలు, పిల్లలు, పిల్లలు. మరి నీకే ఎంత బాధ ఉంటే మార్పు చెందని వాళ్ళని చూసి ఆయన ఎంత బాధపడతాడో ఒక్కసారి ఊహించు, ఆయన ఎంత క్షోభిస్తాడో ఒక్కసారి ఊహించు. అవునా? మన ప్రేమ ఎక్కువ, దేవుని ప్రేమ ఎక్కువ? మన రెస్పాన్సిబిలిటీ ఎక్కువ, దేవుని రెస్పాన్సిబిలిటీ ఎక్కువ? ఆయనదే. నువ్వంటావు, నా భర్తను ఎందుకు నువ్వు వదిలేసావు ప్రభా, నా భార్యను ఎందుకు వదిలేసావు ప్రభా, నా పిల్లల్ని ఎందుకు వదిలేసావు, నా తల్లిదండ్రులు ఎందుకు వదిలేసావు? ఆయన నీకు తాత్కాలిక బంధం, కానీ అక్షయానుబంధం ఆయనది. ఆ చేతులే నిర్మించిన వాళ్ళందరినీ. మా పెద్ద బావగారిని ఎదిరించాడని చెప్పాను. నా భర్తను ఎందుకు మార్చలేదని ఆమె ప్రశ్న. నా దేవుడి సమాధానం, పిచ్చిదాన, నీకు భర్త కాకముందు నా కొడుకు వాడు, నా కుమారుడు వాడు, నా చేతులతో వాడిని నిర్మించాను. నేను వాడిని కావాలని కఠినపరుస్తానా, నాశనం చేస్తానా? వాడు మార్పు చెందడానికి, వాడు నా వైపు త్రిప్పబడటానికి కావాల్సిన రీతులు అన్ని రీతుల నువ్వు అడిగినా అడగకపోయినా నా వంతు ప్రయత్నం నేను చేశాను. కానీ వాని హృదయాన్ని వాడు కఠినపరుచుకున్నాడు. నేనేం చేయమంటావు? నీకంటే ఎక్కువ బాధ నేను అనుభవిస్తున్నాను అంటాడు. ఆ గతి వానికి పట్టకూడదనే కదా నేను సిలువ మీదకి వచ్చి ప్రాణం పెట్టాను.
కానీ నేనెవరిని బలవంత పెట్టి మార్చను, నేను ఎవరిని బలవంత పెట్టను. వాళ్ళు మార్పు చెందడానికి అనువైన పరిస్థితులు నీ ప్రార్థనను బట్టి కల్పిస్తాను. వాటిని బట్టి వాళ్ళ హృదయం కదిలి కఠిన గుండె విరిగి లైన్లోకి వస్తే వచ్చినట్లు, లేకపోతే వాళ్ళు అనుభవించాల్సింది వాళ్ళు అనుభవిస్తారు. గుర్తుపెట్టుకో. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ మాటలు విన్నప్పుడు ఇంకా ప్రార్థన చేసి ఫలితం ఏముంది అనుకోవద్దు. నీ ప్రార్థనల వలననే తరచుగా దేవుడు వారిని దర్శిస్తూ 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 ఉంటాడు. ఒకవేళ మెత్తని గుండె కలిగిన వాళ్ళైతే ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు దేవుడికి. శతవిధాల దేవుడు ఖచ్చితంగా ప్రయత్నిస్తాడు. అలా ప్రార్థన చేసినప్పుడు కొంతమంది హృదయాలను దేవుడు కదిలిచ్చాడు, వాళ్ళు లోబడ్డారు, రక్షణ కూడా పొందారు నా ప్రార్థన విని. కొంతమంది మారలా మారలా. గుర్తుపెట్టుకో, కొంతమంది నువ్వు రక్షణలో నడిపించిన వాళ్ళు మళ్ళా బలహీనపడి నీకు కనపడతారు. వాళ్ళని గురించి నీకు దిగులైపోయింది, బాధ అయింది, అయ్యో ఎందుకు వీళ్ళు ఇట్లా మళ్ళా లోకంలో కలుస్తున్నారు, ఎందుకు మళ్ళీ వీళ్ళు ఇట్లా పాపంలో పడుతున్నారని. గుర్తుపెట్టుకో, మనుషులు వాళ్ళేం దేవుడు కాదు, మనుషులు. చెప్పు, ఎవరు? మనుషులు. మనుషులు పరిపూర్ణులు కాదు, అసంపూర్ణులు. పూర్ణులు నిలబడదాం అనుకుంటారు, కొన్నిసార్లు శోధింపబడి బలహీన పడిపోతారు. అయితే పడ్డ ప్రతి వారిని చూసి నువ్వు కృంగిపోయావు అంటే చివరికి నువ్వు పోతావు. నీ చేతనైతే ఒక ప్రార్థన చేసి, దేవా జారి పడ్డట్టున్నాడు లేవనెత్తు, జారి పడ్డట్టుంది లేవనెత్తమని అప్పచెప్పటమే నీ పని. ఆయనే చూసుకుంటాడు. ఆయన చేతికి అప్పగించుకున్న బిడ్డల్ని మంచానేసైనా మార్చుకుంటాడు మార్చుకుంటాడు. అర్థమైతే కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా.